Hi friends, welcome to Varshith 937 అండి.
Let's go.
నేనైతే కన్యకాపరమేశ్వరి జయంతి రోజు ఇంట్లో అయితే సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. తర్వాత కన్యకాపరమేశ్వరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళానండి. ఉదయాన్నే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మా ఇంట్లో అయితే కన్యకాపరమేశ్వరి విగ్రహం ఉందండి. ఆ విగ్రహానికి అయితే నేను పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నానండి. అమ్మవారి విగ్రహాన్ని ఒక ప్లేట్లో అయితే ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ నీళ్ళతో అయితే అభిషేకం చేసుకున్నాను. కన్యకాపరమేశ్వరి జయంతి కదండి, ఇంట్లో పూజ చేసుకొని మేమైతే సంఘంలో అంటే జగద్గిరిగుట్ట కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అయితే అక్కడికి వెళ్ళాము. కుంకుమార్చనలు ఉన్నాయని అమ్మవారికి అయితే ఫస్ట్ నీటితో అభిషేకం చేసుకున్న తర్వాత పాలతో అయితే అభిషేకాన్ని అయితే చేసుకున్నానండి. నాకు వచ్చిన శ్లోకాలతో అయితే నేనైతే చేసుకున్నాను. ఏది రాని వాళ్ళైనా జై వాసవి మాత అనుకుంటైనా చేసుకోవచ్చు. ఏది చేసుకున్నామన్నది కాదండి, భక్తి అయితే ముఖ్యము. మంచి మనసుతో చేసుకుంటే కూడా మంచిదే కదండి. నేనైతే ఇలా నీటితో పాలతో అభిషేకం చేసుకున్నాను. తర్వాత పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలా పంచామృతాలన్నిటితో కూడా అభిషేకం అయితే చేసుకున్నానండి. ఒకటి తర్వాత ఒకటి అమ్మవారి విగ్రహం పైన పోస్తూ ఇలా అయితే జై వాసవి మాత అనుకుంటూ అయితే నాకు తోచినంతలో నేనైతే చేసుకున్నానండి. తర్వాత పెరుగు వేసుకున్నాను, తేనె, పాలు, చక్కెర, నెయ్యి ఇలా అన్ని పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నాను అమ్మవారికి. అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారిని మంచిగా నీటితో అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. పంచామృతాల అభిషేకం నాకు కలిగినంతలో నేను చేసుకున్నాను. నెయ్యి అండి కొద్దిగానైతే వేసుకున్నాను, సమ్మర్ ఎక్కువగా ఉంటుందనేసి. అభిషేకం అనంతరం అమ్మవారికి మంచిగా చక్కటి నీటి మళ్ళీ మంచి నీటితో కడిగి తుడిచి అమ్మవారికి అయితే అలంకారం చేసుకున్నానండి. ఆ అలంకారం కూడా సింపుల్గా చేసుకున్నాను. నాకు తోచినంతలో నేను ఎలా చేసుకోగలుగుతానో అలాగైతే చేసుకున్నాను. ఇలా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకం అయితే కంప్లీట్గా చేసుకున్నానండి. పంచామృతాలతో అభిషేకం అమ్మవారికి జన్మదినోత్సవ సందర్భంగా అయితే చేసుకున్నాను. మాకైతే ఈ వెండి రూపాలు అంటే అమ్మవారి రూపం ఉంటుంది కదండి వెండిది, అదైతే మాకు సంఘం తరఫు నుంచి అందరికైతే వెండి విగ్రహాలు ఇచ్చారు శాశ్వత సభ్యులు ఉన్న వాళ్ళందరికీ. అలాగే జగద్గిరిగుట్ట సంఘంలో సభ్యులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కాళేశ్వరంకి పుష్కరాలు వస్తున్నాయనేసి శాశ్వత సభ్యులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా ప్రయాణం అయితే తీసుకెళ్తున్నారండి. ఇంటికి జంటను ఒక్కొక్కరిని తీసుకెళ్తున్నారు. పంచామృతంతో నేను అమ్మవారిని కడిగిన తర్వాత మంచి ఒక వస్త్రంతో తుడిచి అయితే గంధంను కుంకుమతో అలంకారం అయితే చేసుకున్నానండి. అమ్మవారికి గంధం అయితే పెట్టుకున్నాను. తర్వాత బొట్లు కూడా పెట్టుకొని వస్త్రం పెట్టి అలంకారం చేసుకున్నాను. నాకు తగినంతలో నాకు తోచినంతలో చేసుకున్నానండి. ఈ అమ్మవారి జయంతి ఉత్సవం సందర్భంగా అయితే చేసుకున్నాను. నా దగ్గర పటం లేదు కాబట్టి నేను విగ్రహానికి చేసుకున్నాను. చేసుకుని యథాస్థానంలో అయితే అమ్మవారిని అయితే ఉంచేశానండి. తర్వాత అమ్మవారికి వస్త్రం అలంకరించుకున్నాను. తర్వాత పూలు కూడా పెట్టుకున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని నైవేద్యం పెట్టుకున్నాను.
అమ్మవారికి నైవేద్యం చక్కెర పెట్టుకున్నాను. పెట్టుకొని 108 నామాలు అయితే అష్టోత్తరం చదువుకున్నాను. చదువుకొని అమ్మవారికి నాకు తోచినంతలో నేనైతే పూజ చేసుకున్నాను. ఇలా వస్త్రం అయితే పెట్టుకున్నాను. వస్త్రం కూడా ఇంట్లోనే చేసుకుంటాను నేను, వత్తులు కూడా చేసుకుంటాను. మీరు కూడా ఎవరైనా ఇలాంటి పూజలు కానీ, నోములు కానీ, వ్రతాలు కానీ చేసుకుంటే మా ఛానల్కి పంపించగలరని కోరుకుంటున్నాను. మా ఛానల్కి పంపిన అందరికి కూడా చాలామందికి thanks అండి. అమ్మవారికి అయితే ఇలా పుష్పాలతో, వివిధ రకాల పుష్పాలతో అయితే అలంకారం చేసుకొని చక్కెర నైవేద్యం అయితే చూపించానండి. చక్కెర నైవేద్యం చూపించి, అగరబత్తీలు చూయించి, ధూపం చూయించి, దీపం వెలిగించుకొని తర్వాత నేను హారతి అయితే ఇచ్చుకున్నాను. నాకు తోచినంతలో నేను చేసుకున్న పూజ అండి. తర్వాత నేను కర్పూరంతో అయితే హారతి అయితే ఇచ్చుకున్నానండి. నాకు తోచినంతలో, నాకు వచ్చినంతలో చేసుకున్నాను. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నేలతాల్పెందెల వలుపు వీణలు.